మేఘన కళ్ళల్లో కణకణలాడే కోపం, కార్తీక్ ముఖంలో ఆమెను కాపాడాలనే తపన స్పష్టంగా కనిపిస్తున్నాయి. విక్రమ్ యొక్క దుర్మార్గపు నవ్వు వారి ఆగ్రహాన్ని మరింత పెంచింది. మేఘన, ఆవేశపడకు. మనం తెలివిగా ఆలోచించాలి. కార్తీక్ ఆమె చేయిని గట్టిగా పట్టుకుని అన్నాడు. అతని స్వరం ఆందోళనతో వణుకుతోంది. తెలివిగా ఆలోచించాలా? వాడు మా కుటుంబాన్ని చీల్చి చెండాడాడు. మా అమ్మను ఈ స్థితికి తెచ్చాడు. వాడిని నేను వదిలిపెట్టను. మేఘన ఉక్రోషంతో కేకలు వేసింది. ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. కానీ అందులో ప్రతీకారం యొక్క జ్వాల ప్రజ్వరిల్లుతోంది. విక్రమ్ వారి మాటలకు మరింత హేళనగా నవ్వాడు. మీరు నన్ను ఏమి చేయగలరు? మీ తల్లిదండ్రులు కూడా నన్ను ఏమీ చేయలేకపోయారు. బలహీనులు ఎప్పుడూ బలవంతుల చేతిలో ఓడిపోతారు. అతని మాటలు విషంలా ఉన్నాయి. ఆ మాటలు మేఘన హృదయాన్ని మరింత గాయపరిచాయి. ఆమె కార్తీక్ చేయిని విదిలించుకుని ఒక ఉగ్రరూపంతో విక్రమ్ వైపు దూసుకెళ్ళింది. కార్తీక్ ఆమెను ఆపబోయాడు. కానీ ఆమె వేగాన్ని అందుకోలేకపోయాడు. వారి మధ్య భీకర పోరాటం మొదలైంది. మేఘన తనలోని బాధనంతా శక్తిగా మార్చి విక్రమ్పై పిడిగుద్దులు కురిపించింది. ఆమె దెబ్బలకు విక్రమ్ ఒక క్షణం వెనక్కి తగ్గాడు. కానీ వెంటనే ప్రతిఘటించాడు. గిడ్డంగిలో ఉన్న పాత సామాన్లు వారి పోరాటంలో అడ్డుతగులుతూ భీతిగొలిపే శబ్దాలు చేశాయి. కార్తీక్ వెంటనే కదిలి మేఘనకు అడ్డంగా నిలిచాడు. ఇప్పుడు ఇద్దరూ కలిసి ఒక దుర్మార్గుడితో పోరాడుతున్నారు. విక్రమ్ తెలివైనవాడు మరియు బలవంతుడు. అతను వారి దాడులను సమర్థవంతంగా తప్పించుకుంటూ ఎదురుదాడికి ప్రయత్నించాడు. పోరాటం మరింత ఉధృతమవుతున్న కొద్దీ మేఘన మరియు కార్తీక్ల మధ్య ఒక దృఢమైన సమన్వయం ఏర్పడింది. వారి కళ్ళల్లో ఒకరినొకరు అర్థం చేసుకునే ఒక బలమైన బంధం కనిపించింది. కార్తీక్ విక్రమ్ను దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తే, మేఘన మెరుపు వేగంతో దాడి చేసేది. ఒక క్లిష్టమైన క్షణంలో విక్రమ్ కార్తీక్ను గట్టిగా పట్టుకుని ఒక మూలకు నెట్టాడు. మేఘన ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక పదునైన ఇనుప రాడ్ను తీసుకుని విక్రమ్ భుజంపై బలంగా కొట్టింది. విక్రమ్ నొప్పికి కేక వేస్తూ కార్తీక్ను వదిలేశాడు. కార్తీక్ వెంటనే తేరుకొని మేఘనతో కలిసి విక్రమ్ని చుట్టుముట్టాడు. వారిద్దరి ఉమ్మడి దాడికి విక్రమ్ నిలబడలేకపోయాడు. అతని ప్రతిఘటన క్రమంగా బలహీనపడింది. చివరికి మేఘన తన చేతిని పిడికిలి బిగించి తనకున్న శక్తినంతా కూడదీసుకుని విక్రమ్ ముఖంపై బలంగా గుద్దింది. విక్రమ్ నేలపై కుప్పకూలిపోయాడు. మేఘన అతనిపై నిలబడి ఆమె కళ్ళల్లో గెలుపు యొక్క కాంతి మరియు లోతైన బాధ యొక్క నీడలు కనిపించాయి. ఇది నీకు తగిన శిక్ష. ఆమె గొంతు గంభీరంగా వినిపించింది. అందులో న్యాయం గెలవాలనే తపన ప్రతిధ్వనించింది.
కార్తీక్ ఆమె దగ్గరకు వచ్చి ఆమెను ఆప్యాయంగా హత్తుకున్నాడు. వారిద్దరూ అలసిపోయి ఒకరినొకరు చూసుకున్నారు. వారి కళ్ళలో విజయం యొక్క మెరుపు మరియు ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ యొక్క సాక్ష్యం కనిపించింది. వారు కలిసి ఒక భయంకరమైన ముప్పును ఎదుర్కొన్నారు మరియు ఆ పోరాటం వారి బంధాన్ని మరింత బలపరిచింది. అధ్యాయం ముగిసే సమయానికి విక్రమ్ నేలపై స్పృహ లేకుండా పడి ఉన్నాడు. మేఘన మరియు కార్తీక్ ఒకరినొకరు ఆనుకొని నిలబడ్డారు. వారి శ్వాసలు ఇంకా వేగంగా ఉన్నాయి. పోరాటం ముగిసింది, కానీ దాని యొక్క గాయాలు వారి హృదయాలలో శాశ్వతంగా ఉండిపోతాయి. ప్రేక్షకులు ఈ పోరాటాన్ని చూసి కదిలిపోతారు. మేఘన మరియు కార్తీక్ల ధైర్యాన్ని మరియు వారి మధ్య ఉన్న బలమైన బంధాన్ని చప్పట్లు కొడతారు.
ఆ.